నమస్తే. మాకు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చినాయి, ఎనిమిది పార్లమెంట్ సీట్లు వచ్చినాయి. నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఐ ఎనిమిది ఎనిమిది కలిపితే ఈ మధ్య ఆ లాజిక్లు, టెక్నిక్లు, వాస్తులు ఎక్కువైపోయినాయి. ఐ ఎనిమిది ఎనిమిది కలిపితే ఎనభై ఎనిమిది అవుతాయట. ఈ రెండు వేల ఇరవై తొమ్మిది లేకపోతే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల నాటికి మా యొక్క ఎమ్మెల్యే సీట్లు ఎనభై ఎనిమిది పెరిగి తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారాన్ని చేజిక్కించుకోవడం అని చెప్పేసి బీజేపీ ఇక్కడ ప్రతినిపూర్ణటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరీమణులారా, సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్కి పెద్ద నష్టమేం జరిగిందని భావించట్లే. మేజర్గా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నారు కాబట్టి నిధులన్నీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి బీజేపీ ఇన్ ఫ్యూచర్లో బీజేపీ రావడానికి ఛాన్సెస్ అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్కి ఎడ్జి ఉండే పరిస్థితి కనపడతా ఉన్నది. ఎందుకంటే ఎక్కువ ఎమ్మెల్యేలే ఎక్కువ, పార్లమెంట్ సభ్యులు ఎక్కువ తిరగడానికంటే ఎమ్మెల్యేలు ఎక్కువ తిరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక వైపు సాపు కింద నీళ్ళలాగా బీజేపీ అనుబంధ సంఘాలు, మోర్చాలు ఏదైతేనో ఏబీవీపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు రకరకాల పద్ధతుల్లో ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో బీజేపీ ప్రాబల్యం మీరు తెలంగాణ దీనికి సంబంధించి తీసుకున్నప్పుడే నల్గొండ, భువనగిరి చోట్లనే సెకండ్ లీడ్కి వచ్చారు బీజేపీ వాళ్ళు. అంటే పార్టీ స్ట్రెంగ్తన్ అవుతుంది. ప్రధానంగా స్థానిక సంస్థలకు సంబంధించి వచ్చినప్పుడు మళ్ళీ యథావిధిగానే ఏదైతే ఉన్నదో అటు కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా ఉన్నాయి కదా. గ్రామ పంచాయతీలు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీటన్నిటితో పాటు మున్సిపల్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఏదో కొన్ని మధ్యంతర ఎన్నికలు కొన్ని మున్సిపాలిటీలు తప్పితే. సో మేజర్గా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లో ఉంటుంది. వీటి మధ్య జరుగుతుంది. వామపక్షాలు చాలా లిమిటెడ్ అయిపోయినాయి. ఎంఐఎం కూడా హైదరాబాద్ నగరానికి పరిమితం అయిపోయింది కాబట్టి ఇంకా మున్సిపల్ ఎన్నికలు అంటే ఖమ్మం లాంటి చోట్ల కొన్ని చోట్ల ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మిగతా చోట్లయితే దాదాపుగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కూడా దగ్గర పడతా ఉన్నాయి. సో ఏది అయినప్పటికీ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కి మార్జిన్ అయితే కనపడతా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ లేని గ్రామం లేదు, కానీ బీజేపీ లేని గ్రామం ఉంది. మళ్ళీ బీఆర్ఎస్ లేని గ్రామాలు ఉన్నాయంటే తెలంగాణ ఉద్యమకారులు ఉంటే తప్పితే బీఆర్ఎస్ అన్ని గ్రామాలు ఉందని చెప్పలేము. ఎందుకంటే అది నిర్మాణాత్మకంగా పెద్ద ఎత్తున జరిగిందని మనం అనుకోలేము. సో తెలంగాణ ఉద్యమంలో మాతో నాతో సహా చాలామంది ఉద్యమకారులతో నేను కలిసి ఉన్నాను కాబట్టి అందరికీ కూడా తెలంగాణ ఉద్యమంతో అనుబంధం ఉంది. మరి వాళ్ళు ఆ ఉద్యమకారులు అన్నీ బీసీ సంఘాల వాళ్ళు వీళ్ళంతా బీఆర్ఎస్కి దూరం అయ్యారు కదా. మా మాది పాత టీఆర్ఎస్ మద్దతుదారులు మేము అప్పట్లో, అంటే టీఆర్ఎస్ మీన్స్ ఉద్యమకారులుగా మేము వాళ్ళకి మద్దతుగా ఉండేవాళ్ళం. ఆ పార్టీ మార్చుకునే స్వరూప స్వభావాలన్నీ మారినటువంటి నేపథ్యంలో ఏదైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా కాంగ్రెస్ మార్జిన్ అయితే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వచ్చే పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. సో ముఖ్యంగా ఈ ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే ఉన్నదో ఆ నిధులు ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం చేయాలి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే ఉన్నదో ఈ పరిస్థితి ఏమంటారు, రిటర్న్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా అవసరం ఉన్నా లేకపోయినా లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఒక్కొక్క గ్రామ పంచాయతీ ఖర్చు చేస్తూ ఉన్నారు. మళ్ళీ వాటిని రాబట్టుకోవడం కోసం వృద్ధాప్య పెన్షన్ ఆరు నెలలు వీళ్ళేదో వీళ్ళ జేబులో డబ్బులు లేనట్టుగా వీళ్ళ సొంత డబ్బులు ఏదో ఇస్తున్నట్టుగా ఈ ఎంపీటీసీలు, సర్పంచులు, లేకపోతే వార్డు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఆ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలన్నా, భర్త చనిపోయినా ఒక ఆడబిడ్డకి వితంతు పెన్షన్ ఇవ్వాలన్నా, వికలాంగులు అయితే దివ్యాంగు పిల్లలు లేకపోతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా మూడు నెలల నుంచి ఆరు నెలలు తీసుకుంటా ఉన్నారు. అసలు మిమ్మల్ని ఎవరు గ్రామ పంచాయతీకి అన్నన్ని డబ్బులు పెట్టమన్నారు? ఆ పంచాయతీరాజ్ చట్టం అది స్వయం సమృద్ధి వైపు గ్రామ స్వరాజ్యం కోసం ఆనాడు పెద్దలు, ఈ దేశానికి సంబంధించినటువంటి స్వాతంత్ర సమరయోధులు, అనేక మంది మేధావులు కలిసి చర్చించినటువంటి చర్చించి గ్రామ స్వరాజ్యం కోసం ఆ కేంద్రంలో ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్న ప్రభుత్వము, లేకపోతే ఆ ఏపీలో అయితే అమరావతిలో ఉన్న ప్రభుత్వం గ్రామీణ స్థాయి దాకా పోలేదు కాబట్టి అన్ని గ్రామ సర్పంచుల ద్వారా లేకపోతే ఎంపీటీసీల ద్వారా చేస్తున్నారు. ఇంకేమైనా ఉంటే పెండింగ్ నెహ్రూ కేంద్రానికి సంబంధించిన నెహ్రూ జన సంఘాలు చేస్తున్నాయి, ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ గ్రామ సర్పంచులకి అంత అంతా ఏందో లక్ష లక్షలు పెట్టడం ఏందో ప్రెస్టేజెస్ వాడేది వచ్చినట్టుగా, మళ్ళీ లక్ష లక్షలు పెట్టడం, పోనీ వీళ్ళు ఏమైనా సేవ కోసం పెట్టారంటే మళ్ళీ వాటిని సంపాదించుకోవటం, ఇది కథ. సో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఏదైతే ఉన్నదో సర్పంచులకి, ఇది ఎంపీటీ ఎంపీ ఎంపీలకి, అదే ఎంపీ ఎన్నికలకి, అదేవిధంగా ఎంపీ ఎన్నికలకి, అదేవిధంగా వీళ్ళకి ఏమంటారు ఎంపీ ఎన్నికలతో పాటు ఎమ్మెల్యే ఎన్నికలు, ఎమ్మెల్సీ, రాజ్యసభ ఎన్నికలు జరుగుతూ ఉంటుంటాయి కదా. అప్పుడు ఏదైతే ప్రోటోకాల్ ఉన్నదో డబ్బులు దొరికినటువంటి వాళ్ళకి సంబంధించి సీజ్ చేయాలి. అదేవిధంగా ఆ డబ్బులు దొరికినటువంటి వాళ్ళ కేసులు ఎఫ్ఐఆర్ చేయాలి ఎలక్షన్ కమిషను ఖచ్చితంగా. ఆ డబ్బును సీజ్ చేయడంతో పాటు అది ప్రభుత్వ సంక్షేమ పథకాల్లోకి, సీఎం రిలీఫ్ ఫండ్లోకో లేకపోతే ప్రభుత్వ నిధుల్లోకి, వెల్ఫేర్ స్కీమ్స్లో మెర్జ్ చేయాలి ఈ డబ్బులన్నింటినీ. ఆ విధంగా ప్రజాధనాన్ని ఏదైతే ఉన్నదో డబ్బులు పంచేటువంటి వాళ్ళకి సంబంధించి ఖచ్చితమైనటువంటి నియమ నిబంధనలు చేస్తే తప్ప గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏంటండి అది? ఏంది పట్టుమని రెండు వేలు మూడు వేలు ఓట్లు ఉండవు. కోటి రూ కోటి రూపాయలు ఖర్చు చేసిన గ్రామాలు, మూ ఒక గ్రామ పంచాయతీ సంబంధించి ఒక నాలుగు వేల ఓట్లు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ, ఒకడేమో కోటి రూపాయలు ఖర్చు చేశాడట, ఒకడేమో తొంభై లక్షలు ఎనభై లక్షలు ఖర్చు చేశాడట. ఒక ఆయన ఎనభై లక్షలు ఖర్చు చేస్తే ఇంకా కోటి రూపాయలు ఖర్చు చేశాడు. ఇద్దరు కలిసి కోటి ఎనభై లక్షలు ఖర్చు చేశారు. ఎనభై లక్షలు ఖర్చు చేసినా గెలిచాడండి. ఎందుకు గెలిపించారు ఆయన అన్నప్పుడు ఆయన కొద్దిగా ప్రజలకి డబ్బులు ఇచ్చినా కూడా పలకరిస్తారట. ఈయన డబ్బులు ఇస్తున్నాను కాబట్టి పలకరించలేదట, అందుకోసం ఈయన కోట్లు వేశారు. ఆయన నాకు తెలిసి వీళ్ళు ఒకళ్ళు సర్పంచ్, ఒక ఈ కోటి ఎనభై లక్షలు వీళ్ళిద్దరు కలిసి గ్రామ ముఖ్యులు గ్రామ సభలాగా పెట్టుకొని ఆ రాజకీయ పార్టీలు అయితే రాజకీయ పార్టీలు, కుల సంఘాలు అయితే కుల సంఘాలు, గ్రామ పెద్దలు కూర్చొని గ్రామ సభలా కూర్చొని ఒకళ్ళు సర్పంచి ఒక ఉప సర్పంచ్ పెట్టుకొని ఆయన కోటి రూపాయలు ఆయన ఎనభై లక్షలు ఖర్చు చేశాడు కదా, ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఏదైతే ఉన్నదో కూర్చొని, అంటే వాళ్ళిద్దరు కలిసి అన్ని గ్రామ పెద్దలను కూర్చోబెట్టుకొని చెరు రెండున్నర సంవత్సరాల లేకపోతే ఒకళ్ళు సర్పంచ్ ఒకళ్ళు ఉప సర్పంచ్ అట్లా పెట్టుకొని ఆ కోటి ఎనభై లక్షలు గ్రామానికి అభివృద్ధికి సంబంధించి వచ్చాయి. ఇంకో పది లక్షల దాకా ఏకగ్రీవ సర్పంచులకి ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం అంటే కోటి తొంభై లక్షలు అప్పుడు మీకు అభివృద్ధికి సంబంధించి బాటలు పడతాయి. సో ఆ విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు అటు ఎమ్మెల్యే ఫండ్స్, ఎంపీ ఫండ్స్, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, ఇంకా స్థానిక సంస్థలకు సంబంధించిన నిధులు, గ్రామ పంచాయతీల్లో మీరు ఎట్లాగో ట్యాక్స్ పన్నులు వసూలు చేస్తూనే ఉంటారు, నీళ్ల పన్ను అన్ని అన్ని పన్నులు వసూలు చేస్తూనే ఉంటారు, అన్ని ఇంటి పన్నులు అన్నీ వసూలు చేస్తూనే ఉంటారు కదా, లైబ్రరీ పన్ను అన్నీ. సో ఇన్ని డబ్బులు ఉన్నప్పుడు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రతి గ్రామ పంచాయతీ ఊరంతా త్రాగునీరు ఇవ్వచ్చు, వాటర్ ట్యాంకులు కట్టండి, లైబ్రరీలు కట్టండి, పిల్లల ప్లే ప్లేస్కి ప్లే వాటికి సం క్రికెట్ కిట్లు ఇవ్వండి, పిల్లల గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి సంబంధించి ఆ మెటీరియల్, పిల్లలు ఏ గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, వాలీబాలా, షటిలా, లేకపోతే బ్యాడ్మింటనా, క్రికెట్ కిట్లా, పిల్లలకి అవి ఇవ్వండి, ఆడుకుంటారు. ఇండోర్ గేమ్స్ ముఖ్యంగా ఆడపిల్లలు గ్రామీణ ప్రాంతాల్లో బయట తిరిగితే బయట తిరుగుతుందంటారు. ఇండోర్ గేమ్స్కి సంబంధించిన క్యారమ్స్, చెస్ బోర్డులు, ఇంకా ఇండోర్ గేమ్స్కి సంబంధించినటువంటి షటిల్ బ్యాట్లు ఇవన్నీ ఇవ్వండి పిల్లలకి. ఇవన్నీ ఇవ్వటం వల్ల ఒక ఒకవైపు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కల్చర్ పెరుగుతుంది, ఇంకా దాంతో పాటు గ్రామాల అభివృద్ధికి బాటలు వేసిన వాళ్ళం అయితే ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉన్నది. సో మీరు గ్రామ పంచాయతీకి లక్షలాది రూపాయలు, పది లక్షల నుంచి యాభై లక్షలు, కోటి రూపాయలు దాకా పెట్టి, కోట్లాది రూపాయలు పెట్టి మరి మళ్ళీ ఈ రిటర్న్స్ సంపాదించుకోవడం, మీరు ఏమైనా పంచుతున్నారా? ఒక హరితహారం ఉండదు, ఒక వన మహోత్సవం ఉండదు, కొన్ని మొక్కలు నాటరు. నిజమైన గ్రామాభివృద్ధి అంటే స్వ ఆ ఊరికి కావాల్సినటువంటి త్రాగునీరు రావాలి, వందకు వంద శాతం మరుగుదొడ్లు కట్టాలి, వందకు వంద శాతం మంది పిల్లలు ఏదైతే ఉన్నారో స్పష్టంగా వందకు వంద శాతం మంది పిల్లలకి సంబంధించి ఎడ్యుకేషన్ స్కూల్కి వెళ్ళాలి. దాంతో పాటు సాగునీరు, ఆ ఊరికి సంబంధించి సాగునీరు వనరులు, ఆ ఊరు సపోజ్ ఒక ఊర్లో ఒక ఒక ఐదు వేల ఎకరాల పొలం ఉందనుకుందాం ఒక గ్రామ పంచాయతీ పరిధిలో. సరే, చాలా గ్రామాలకు ఇంకెక్కువ ఉండొచ్చు, ఇంకో తక్కువ ఉన్న గ్రామాలు కూడా ఉంటాయి తండాల హ్యాబిటేషన్స్లో. సో సపోజ్ ఒక ఐదు వేలు ఉన్న గ్రామ పంచాయతీలో ఒక రెండు వేల ఎకరాలకు మూడు వేల సరే ఒక ఐదు వేలలో మూడు వేల ఎకరాలకు సాగునీరు అందుతా ఉంది. మిగిలిన వాటికి సంబంధించి ఎట్లా అన్నిటికీ బోర్లు వేయగలుగుతామా, లేదంటే చెక్ డ్యామ్లు ఏమైనా కట్టగలుగుతామా, చెరువుల ద్వారా మళ్ళీ పలుకుతామా, లేదా శ్రీరామ్ సాగర, సీతమ్మ ప్రాజెక్టా, ఇంకో ప్రాజెక్ట్ ఇంకో ప్రాజెక్ట్ ఏది వస్తుంది అనేది మీ ప్రాంతాల్లో ఏ నదులు పరివాహక ప్రాంతాలు ఉంటే ఏ నదులు వస్తాయో అది ప్లాన్ చేయండి. ఆ విధంగా మీ ఎమ్మెల్యేలని మీ ఎంపీలని పట్టుబట్టి మా ఊరికి ఇది చేయండి అని అడగండి. ఒక గుడి కట్టుకోండి, ఒక బడి కట్టుకోండి, లైబ్రరీ కట్టుకోండి, త్రాగునీరు వందకు వంద శాతం ఉంచండి. మీ పిల్లల్ని బాగా చదివించి మీ ఊరికే రోల్ మోడల్గా విదేశాలకు వెళ్ళి లేకపోతే స్వదేశంలోనే పెద్ద కంపెనీలు పెట్టి ప్రపంచానికి రోల్ మోడల్గా తయారు చేయండి. గ్రామ పంచాయతీలో నుంచి మేము కోరుకునేది అది. అంతే తప్పితే ఆయన ఇరవై కొడుకో మనవడో ఎన్ఆర్ఐ ఉంటాడు, తాతను గెలిపించడానికి తండ్రిని గెలిపించడానికి వాడు అక్కడి నుంచి వీడికి డబ్బులు పంపిస్తాడు, పది లక్షల ఇరవై లక్షల యాభై లక్షలు పంపిస్తాడు. ఈయన మోతుబరి.
దేశం అంతా ప్రజా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటా ఉంది, దేశం ప్రపంచం అంతా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటా ఉంది. ఎవరు బాగా పరిపాలన చేస్తే వాళ్ళని ఎన్నుకుంటా ఉన్నారు. గ్రామాభివృద్ధికి ఇంకా ఇంకా చెప్పడం మర్చిపోయాక శ్మశాన వాటికల్లో హిందూ ముస్లిం క్రిస్టియన్ శ్మశాన వాటికల్లో దరిద్రానికి ఆ శ్మశాన వాటికల స్థలాలను కూడా ఒకవైపు కబ్జాలు చేస్తున్నారు, ఇంకొంతమంది ఇంకో గవర్నమెంట్ పేర్లతోనే చేస్తూ ఉన్నారు. నర్సరీలు పెంచండి. ఊరంతా మీ ఊరు నుంచి కరేపాకు కొనుక్కొచ్చుకున్న వాళ్ళు, కూరగాయలు కొనుక్కొచ్చుకున్న వాళ్ళు ఉండకూడదు. ఆ వైపుగా ప్లాన్ చేయండి. జామకాయలు, దానిమ్మకాయలు, కొబ్బరికాయలు ఇంటింటికి ఆ చెట్లు మొక్కలు పెంచండి నర్సరీలు వేసి. మీ ఊరు నుంచి ఎక్స్పోర్ట్ కావాలి కానీ ఇతర గ్రామాలకి, ఇతర ప్రాంతాలకి మీరు దిగుమతి చేసుకునే పరిస్థితి ఉండకూడదు. వాటిని ఆ వైపుగా ఆలోచన చేయండి. పండ్లు, కూరగాయల పంటలు ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, పెరల్లో పెంచుకోవచ్చు గ్రామీణ ప్రాంతాల్లో అయితే. ఆ వైపుగా ఆలోచించండి. సిటీలో అయితే పూల కుండీలు పెట్టుకొని పండ్ల మొక్కలు, లేకపోతే ఆయుర్వేదిక మొక్కలు సిటీలోనైనా పల్లెటూరులో అయినా స్థలం లేని వాళ్ళు అట్లా కుండీలలో పెట్టుకొని మొక్కలు పెంచే ప్రయత్నం చేయండి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పెరడు ఉంటుంది కాబట్టి పెరళ్ళు వేసుకోండి, పొలాలు ఉన్న పొలాలు వేసుకొని ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఫలాలు ఇట్లా అన్ని రకాల ఉత్పత్తుల్ని మనం స్వయం సమృద్ధి వైపు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నది. మీరు ఆ వైపుగా దేశాన్ని తీసుకెళ్ళండి. కానీ అస్సలు నేను చూస్తాను, అస్సలు అస్సలు అసలు ఎజెండానే రావట్లా, ప్రజల ఎజెండానే రావట్లా. అరే ఉపాధికి సంబంధించినటువంటి మార్గాలు, బ్యాంకు రుణాలు ఇప్పించి అందరికీ ఊరందరికీ అందరితో కట్టించే ప్రయత్నం చేయండి. బ్యాంకు రుణాలు తీసుకోండి, అందరితో కట్టించే ప్రయత్నం చేయండి. అంటే వాళ్ళు ఆర్థికంగా డెవలప్ అయ్యే మార్గాలు కూడా మీరు చూపించండి. ఒక లోను, ఒక చిన్న చిరు వ్యాపారం ఏదో చేసుకునే వాళ్ళకి లోన్లు మీరు ఇవ్వండి. ఆ వైపుగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వాల మీద ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనే తెలియజేస్తా ఉన్నాను. గ్రామాలు స్వయం సమృద్ధి జరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందినట్టుగా. పది నుంచి పదిహేను లక్షల గ్రామ పంచాయతీలు భారతదేశ వ్యాప్తంగా ఉన్నాయి. ఇవి స్వయం సమృద్ధి అయ్యి ఆ ఊరు నుంచి బయట ప్రపంచంలోకి ఆ ఉత్పత్తులు బయటకు వచ్చినాడు అదే మేము నిజమైన అభివృద్ధి అని నమ్ముతా ఉన్నాం. ఆ విధంగా జరగాలని చెప్పేసి ఆ విధంగా జరుగుతుందని భావిస్తూ ఉన్నాం. సో మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్లో బా కామెంట్ బాక్స్లో రాయండి. సో గ్రామ పంచాయతీ అంటే మోతుబరితనం కాదు, ఇది రియల్ డెవలప్మెంట్ మేము కోరుకుంటున్నాం, అదే గ్రామ స్వరాజ్యం. సో అందుకోసం ఫాస్ట్ ఫుడ్లు వీటి వల్ల ఏం కాదు. సో వ్యవసాయం, ముఖ్యంగా ఆర్గానిక్ వ్యవసాయం అడుగులు వేద్దాం, పంటల ఉత్పత్తులు పెంచుకుందాం. ఎప్పుడు ఆ సాంప్రదాయ పంటలు ఏదైతే మిర్చి, మిరపకాయ, పత్తి, మొక్కజొన్న, వరి పంటలే కాకుండా ఇంకా చిరుధాన్యాలకు సంబంధించి రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఇట్లా చిరుధాన్యాలకు సంబంధించిన కాంబినేషన్, అనేక పండ్లు ఫలాలకు సంబంధించినటువంటి తోటలు, వీటన్నిటిని వేసుకొని ఆ విధంగా ఒకవైపు మనకి ఆరోగ్యాన్ని ఇవ్వటం, రెండో వైపు ఆ ఉత్పత్తుల్ని అమ్ముకునే ప్రయత్నం చేయటం. గ్రామాలంటే గ్రామాలు ఇదివరకు గ్రామాలు కాదు, ప్రపంచం ఇంటర్నెట్ పెరిగిన తర్వాత ఎల్పిజి, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ వచ్చిన తర్వాత ప్రపంచం ఒక కుగ్రామం అయింది. మన ఊర్లో మనం పండించిన పంటను ఆన్లైన్లో వాళ్ళకి ఐదు కేజీలా, పది కేజీలా, యాభై కేజీలా ఇరవై కే ఐదు కేజీల, పది కేజీల, ఇరవై కేజీల, యాభై కేజీల కింటానా, ఇట్లా బ్యాగులు వైజ్గా మనం వాళ్ళకి ఆన్లైన్లోనే ఆర్డర్లు ఇచ్చి అవి తీసుకొని వాటిని ఆర్డర్ పంపించేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఆ విధంగా మనం మార్కెటింగ్ కూడా చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. అటు రైతులకి, ఇటు రైతు కూలీలకి సంబంధించి స్వయం సమృద్ధి వైపు మనం వెళ్ళడానికి పాలక ప్రభుత్వాలు కూడా ఆ వైపుగా సాగునీరు, సాగునీరుకు సంబంధించినటువంటి సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ అటు కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉన్నది. ఆ వైపుగా ఆలోచన చేసి ఆ విధంగా ఆ గ్రామ పంచాయతీలు, గ్రామ పంచాయతీల అభివృద్ధి, మండలాల అభివృద్ధి, మండల మండల అభివృద్ధి, కొన్ని మండలాల అభివృద్ధి జిల్లా అభివృద్ధి, అంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి మండలాల అభివృద్ధి జిల్లా అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల అభివృద్ధి దేశాభివృద్ధి. అందుకోసం ముఖ్యంగా భారతదేశానికి పట్టుకొమ్మలు ఏదైతే ఉన్నాయో, భారతదేశానికి పట్టుకొమ్మలు ఏదైతే ఉన్నాయో అవి గ్రామీణ ప్రాంతాలు. ఆ గ్రామీణ ప్రాంతాలను మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. దోమలు ఇక్కడ కుడుతూ ఉన్నాయి, చల్లంగా ఉంది, బ్యాక్గ్రౌండ్ బాగుందని వీడియో చేస్తూ ఉన్నాం, కానీ దోమలు దంచుతూ ఉన్నాయి. స్పష్టంగా నిలబడి చెప్పే పరిస్థితి లేదు స్టూడియోలో అలాగా. సో చూస్తున్నారు కదా, మీకు నాకు చుట్టూ దోమలు మీరు పరిశీలించి చూసినప్పుడు కనపడతా ఉంటుంది. సో అందుకోసం సో కదలకి కారణమైతే అది. సో అది సోదరులారా, సోదరులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నిజమైనటువంటి గ్రామ స్వరాజ్యాన్ని మేము కోరుకుంటున్నాం. సో thank you పెద్దలారా, మిత్రులారా, thank you, thank you and all. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.